హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ వెంకటన్న. ఫ్రెండ్స్, ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి మీ అందరి ఇళ్ళల్లో మీకు విజయాన్ని చేకూర్చాలని, మీ అందరి జీవితాల్లో విజయాన్ని చేకూర్చాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో తమ్మనీళ్ళు చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది. అవును, నేనైతే ఈరోజు విజయదశమి సందర్భంగా కొత్త ఛానల్ని స్టార్ట్ చేశాను. సో ఈ సందర్భంగా మీరందరూ కూడా నాకు మంచి మీ ఆశీర్వాదాన్ని అందించి మంచిగా సహకరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీ అందరికి తెలుసు కదా, మనకు ఫిల్మ్స్ అంటే చాలా ప్యాషన్. సో సినిమా మీద మోజుతోటే ఈ ఫీల్డ్లోకి వచ్చాము కాబట్టి సినిమాకి సంబంధించిన అప్డేట్స్, రివ్యూస్ అయితే ఉంటాయి. ఇంకా పోతే మనకు క్రికెట్ అంటే పిచ్చి కాబట్టి సో క్రికెట్కి సంబంధించిన రివ్యూస్ కూడా మన ఛానల్లో ఉంటాయి. అంతేకాకుండా డైలీ వ్లాగ్స్ అంటే డైలీ రొటీన్ లైఫ్లో నేను ఏం చేస్తాను, సో నాకేమి ఇష్టము, సో అట్లాంటివన్నీ ఉంటాయి. ఇంకోటి మనము తెలుసు కదా, మనం అంజిమామ బ్యాచ్. సో అంజిమామ అంటే దావత్, దావత్ అంటే అంజిమామ. సో మన దాంట్లో కూడా దావత్ వీడియోలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే ప్రస్తుతానికైతే ప్లాన్ చేస్తున్నాను. తర్వాత ఇంకా ఎట్లాంటి వీడియోలు ప్లాన్ చేద్దామని చెప్పేసి మీరు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మీరందరూ కూడా ఇది మీ ఛానల్ లాగా భావించండి. సో ఈ ఛానల్ ద్వారా ఏంటంటే మనకు ముఖ్యంగా సో సో ఇప్పటికైతే వీక్లీ ఒక లైవ్ సెషన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ లైవ్ సెషన్లో మనం అందరం కలుసుకుందాము. సో ఈ లైవ్ సెషన్లో మీరు మీ సాధక బాధకాలు చెప్పుకోవచ్చు, నేను నా సాధక బాధకాలు చెప్పుకుంటాను. సో ఈ విధంగా మనం అందరం ఒకరికొకరు కలిసి గ్రో కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో ప్రస్తుతానికైతే ఇంకా పెద్దగా ఏమీ ఆలోచించలేదు. సో ఫ్యూచర్లో అయితే అంటే నాకు ఎట్లాంటి ప్లాన్స్ ఉన్నాయంటే, సో ఒకటి క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అట్లాగే కొంచెం చిన్న చిన్నగా ఈ కామర్స్ బిజినెస్ కూడా మొదలు పెడదాం అనుకుంటున్నాను. సో వాటికి సంబంధించిన వీడియోలు కూడా ఉండొచ్చు. బట్ ప్రస్తుతానికైతే నిల్ బ్యాలెన్స్తో నడుస్తుంది మన లైఫ్. సో ఏమన్నా డబ్బులు అడ్జస్ట్ అయితే e commerce and cloud kitchen అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో అన్నిటికంటే ముఖ్యంగా నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, సో బాబాయ్ అంటే భరోసా. సో మీకైతే ఖచ్చితంగా నా వరకు అంటే మీకు ఆర్థికంగా నేను సహాయపడకపోవచ్చు, కానీ ఖచ్చితంగా నా నుంచి అయితే మీకు భరోసా అనేది ఉంటుంది. ఎందుకంటే లైఫ్లో చాలా ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశాను నేను. సో లైఫ్లో చాలా డిఫికల్ట్స్ని ఫేస్ చేసి వచ్చాను. సో లైఫ్ని చాలా చూశాను. సో మీకు నా ఎక్స్పీరియన్స్ మూలంగా ఏదైనా హెల్ప్ జరుగుతుంది అనుకుంటే ఖచ్చితంగా మీకు ఎప్పుడు హెల్ప్ చేయడానికి నేను ముందు ఉంటాను.
సో మీ సొంత బాబాయ్ లాగా భావించి నన్నైతే ఆదరించండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఎవ్రీ సండే మనం ఒక లైవ్ సెషన్ కండక్ట్ చేస్తాం. దాంట్లో మీరు నాతో మీ సాధక బాధకాలు చెప్పుకోవచ్చు. అలాగే నా సాధక బాధకాలు కూడా మీతో చెప్పుకుంటాను. మళ్ళీ చెప్తున్నాను, ఆర్థికంగా మీకు సహాయపడకపోవచ్చు, కానీ నేను ఖచ్చితంగా నా వంతు సహాయం అయితే మీకు చేస్తాను. ఇప్పుడు ఏంటంటే చాలామంది బిజీ లైఫ్లో కనీసం పలకరించడానికి కూడా టైం లేకుండా గడుపుతున్నారు. సో చాలామంది భరోసా ఇచ్చే మనిషి లేడని చెప్పేసి చాలామంది ఫీల్ అవుతున్నారు. సో ఈ బాబాయ్ ద్వారా అయితే మీకు ఖచ్చితంగా భరోసా లభిస్తుంది. సో ఈ బాబాయ్ని మీ సొంత బాబాయ్ లాగా భావించి మన ఛానల్ని ఆదరించండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.